మేడ్చల్ జిల్లా పోచారంలోని సర్వమంగళ సమేత స్ఫటిక లింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ నగరంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున శివయ్య దర్శనానికి తెల్లవారుజాము నుండే బారులు తీరారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ నిర్వాహకులు పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు చెరుకు సరిత, బద్రీనారాయణ గౌడ్ మరియు ఆలయ అర్చకులు ప్రశాంత్ మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా ఆగమ శాస్త్రం ప్రకారం స్ఫటికలింగేశ్వర స్వామికి నిత్య పూజలు చేస్తున్నామని, అందుకే మహాదేవుని ఆశీస్సులు తమపై ఉంటున్నాయన్న నమ్మకంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారని వారన్నారు. ఈ విగ్రహాన్ని హరిద్వార్ నుండి తీసుకొచ్చినట్లు, దక్షిణ భారతదేశంలో ఇలాంటి స్ఫటికలింగేశ్వర స్వామి విగ్రహం ఎక్కడా లేదని వారన్నారు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వర భగవానుకి, స్ఫటికలింగేశ్వర భగవానుకి.
శివాలయం ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాము. పదిహేడేళ్ల క్రిందట వరకు మేము పొరుగురు పోయి శివాలయంలో దర్శనం చేసుకోవడము, కార్తీక మాసం అని మహాశివరాత్రి అని మేము బయటికి వెళ్ళే వాళ్ళము. పదిహేడేళ్ల నుంచి మాత్రం మాకు ఇంతవరకు బయటికి వెళ్ళింది తెలియదు. చాలా మంచిగా మా దగ్గరనే అవుతుంది. మీరు కూడా చూస్తున్నారు కదా జనం అనేసి అందరు ఇక్కడ చాలా బాగా వస్తారు. ఇక్కడ ఇంత పెద్ద గుడి నిర్మాణం కావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము.
ఓం నమః శివాయ. శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాయకం శుద్ధం పూర్ణ చిదానందం సదాశివం అహం భజే. సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వరాయ నమః. ఈ దేవాలయం సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వర స్వామి దేవాలయం పోచారం గ్రామం, ఘట్కేసరం మండలం, మేడ్చల్ జిల్లాలో ఉంది. ఈ దేవాలయం రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత స్ఫటికలింగం. ఇంత ఎత్తైన స్ఫటికలింగం ఎక్కడా లేదు. రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్ఠ చేసినాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వామివారికి ప్రతి నిత్యము నిత్య పూజలు, మాసోత్సవాలు, వార్షికోత్సవ పూజలు ఈ దేవాలయంలో అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. అదేవిధంగా కార్తీక మాసము మాసమంతా కూడా స్వామివారికి రోజు ఉదయం సాయంకాలం విశేష అభిషేకాలు ఉంటాయి. అదేవిధంగా శ్రావణ మాసంలో కూడా విశేష పూజలు, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ, చండీ హోమాలు జరుగుతాయి. ఇక్కడ విశేషించి మహాదేవుడు అనగా స్ఫటికలింగేశ్వరుడు కావున ఆయనకు అత్యంత ప్రీతికరమైన రోజు ఈ రోజు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి నాడు స్ఫటికలింగేశ్వర స్వామికి ఉదయం నాలుగు గంటలకు బ్రాహ్మీ ముహూర్తంలో అభిషేకం ప్రారంభమై స్వామివారికి నిర్విరామంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ రోజు సాయంకాలము ఆరు గంటలకు పల్లకీ సేవ ఉంటుంది.
ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో మహారుద్రాభిషేకం ఉంటుంది స్వామివారికి. మహారుద్రాభిషేక లింగోద్భవ కాల అభిషేక అనంతరము సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వర స్వామి కళ్యాణోత్సవం ఉంటుంది. కళ్యాణోత్సవ అనంతరము రేపు ఉదయం స్వామివారికి అన్నపూజ, అన్నపూజ తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. రేపు సాయంకాలము అత్యంత వైభవపేతంగా, చాలా అద్భుతంగా, అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా స్ఫటికలింగేశ్వర స్వామి దేవాలయంలో రథోత్సవం, రథములో సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వరుడు ఈ గ్రామమంతా కూడా ఊరేగింపుగా ప్రతి ఇంటి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. స్వామివారు చాలా వైభవంగా చేస్తారు ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా. కావున భక్తులందరూ తప్పకుండా ఈ దేవాలయం విశేష పూజలలో పాల్గొని, మహాశివరాత్రి పూజలలో పాల్గొని ఆ సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వర స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు. మా గురువు గారు గంగాధర పట్ల దామోదర శర్మ గారు వారి యొక్క అనుగ్రహంతో, గ్రామ పెద్దలందరి సహకారంతో ఈ దేవాలయం రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ దేవాలయం నిర్మాణమైనప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఈ దేవాలయ నిర్వహణ గ్రామ పెద్దలు చెరుకు సరితా బద్రీనారాయణ గౌడ్ గారు ఈ దేవాలయాన్ని నిర్వహణ చేస్తున్నారు. ఆలయంలో స్వామివారికి ధూపదీప నైవేద్యాలు కానీ, ఉత్సవ దేవాలయం జరిపేటువంటి విశేష ఉత్సవాల్లో కూడా సార్ గారి యొక్క నిర్వహణలో వారి యొక్క ఆధ్వర్యంలో గ్రామ పెద్దలందరి సహకారంతో ఈ ఉత్సవాలన్నీ కూడా జరపడం జరుగుతూ ఉంది. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం భక్తులందరిపైన, నిర్వహణ చేస్తున్నటువంటి వారిపైన కూడా ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్.
పోచారం స్థాపించి పదిహేడు సంవత్సరాల నుండి పద్దెనిమిదవ సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఇంతింతయి వటుడింతయి అన్నట్టుగా మొదట శివరాత్రికి నేను స్టార్ట్ చేసిన మొదటి శివరాత్రికి మా గ్రామస్తులు ఒక పది పదిహేను మంది తప్పితే ఎవరు లేరు. కానీ స్వామివారి మహిమ పెరుగుతూ ఈ రోజు ఒక వేములవాడని కీసరగుట్టని మరిపిస్తూ వస్తున్నారు జనాలు. అది ఎంత సంతోషం అంటే స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము కష్టపడి హోమాలు, జపాలు, వ్రతాలు ఇక్కడ అన్ని చేయించుకుంటూ ప్రతినిత్యం అన్నదానాలు చేస్తూ ఉంటే ఈ మహిమలు పెరిగి ఎంతో మంది భక్తులు రావడం జరుగుతుంది. ఆ భక్తులకి సౌకర్యంగా ఉండాలని చెప్పేసి ఒక వాక్ వే పైన పెట్టించాము. తర్వాత అన్ని కూడా స్టీల్ రాడ్స్ పెట్టి మళ్ళీ ఫ్రీ ఫ్లో ఆఫ్ జనాలకి చేయాలని చెప్పేసి పెట్టాము. తర్వాత ఈ సాయంత్రం నాలుగింటి నుండి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. రేపు వంద కిలోల బియ్యం వండేసి అందరికీ అన్నదానం ఇక్కడ మా దగ్గర. అందరూ రావచ్చు, అందరూ దైవ దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు.
ప్రతి ఇక్కడ స్ఫటికలింగేశ్వర ఆలయం. ఎక్కడ కూడా ఇంత పెద్ద స్ఫటికలింగం మీకు యునైటెడ్ ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఇంత పెద్ద స్ఫటికలింగం ఎక్కడ కనిపించదు అని వినికిడి. ఇప్పటి వరకు అయితే మాకు అందరు చెప్పటం అదే, ఇంతవరకు మేము ఇంత పెద్ద స్ఫటికలింగం ఎక్కడ చూడలేదు అని చెప్పారు. తర్వాత వచ్చి మానసాదేవి, మానసాదేవి ఫైవ్ ఫీట్ ఉన్నారు. మానసాదేవి ఈ రూపంలో ఎక్కడా లేదు. ఇది మొత్తం శివ పరి పరివారం అనే ఒక కాన్సెప్ట్ తో కట్టిన టెంపుల్. చుట్టూ మీరు ప్రాకారం పైన చూస్తే ప్రమదగణాలు, కింద వచ్చి శివ పరివారం, శివుడు, సర్వమంగళాదేవి, విఘ్నేశ్వరుడు, లక్ష్మీ విఘ్నేశ్వరుడు అయిన తర్వాత అయ్యప్ప స్వామి, కుమారస్వామి, మానసాదేవి అంటే ఆమె అశోక సుందరీదేవి అని చెప్పేసి ఆమె శివుని పుత్రిక అని చెప్పి. తర్వాత నవగ్రహాలు మనకి ఇవన్నీ ఒక శివ కుటుంబం అనే ఒక మనం కైలాసం పోతే ఎట్లా ప్రమదగణాల మధ్య శివ దర్శనం మనకి ఎలా ఉంటుందో ఆ కాన్సెప్ట్ లో మన శివాలయం కట్టడం జరిగింది. అదే విధంగా ఆయన మహిమలు కూడా చూపిస్తున్నారు. అందరు భక్తులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. అది.